నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో చివర ఈ స్కందాలన్నిటికీ సంబంధించిన కొన్ని విషయాలను చెప్పుకుంటున్నాము. అందులో వేదనా స్కందము మొదలైన విభాగాల యొక్క వర్ణనాన్ని పూర్తి చేసుకున్నాము నిన్న. ఆ తర్వాత క్రమము మొదలైన వానితో నిశ్చయించటాన్ని కొంతవరకు చెప్పుకున్నాము. మొట్టమొదట కలలం అవుతుంది, దాని తర్వాత అర్బుదం అవుతుంది అనేది ఉత్పత్తి క్రమం. అంటే గర్భంలో శరీర ఉత్పత్తి క్రమం. దర్శనంతో తొలగిపోయే ధర్మాలు, భావనతో అంటే సాధనతో పెంపొందించుకోవటంతో తొలగిపోయే ధర్మాలు, ఇది రెండవది. ఇక శీల విశుద్ధి, చిత్త విశుద్ధి, ఇది మూడవది. ఇది ఆచరణ క్రమము అన్నారు దీన్ని. మొదటిదేమో ఉత్పత్తి క్రమము, రెండవది తొలగిపోయేటువంటి క్రమము, మూడవది ఆచరణ క్రమము. అంటే దర్శనంతో కొన్ని మలినాలు తొలగిపోవటము, సాధనతో కొన్ని చిత్త మలినాలు తొలగిపోవటము, ఆ విధంగా. తర్వాత శీల విశుద్ధి, చిత్త విశుద్ధి. శీలాన్ని పరిశుద్ధం చేసుకోవటము, చిత్తాన్ని పరిశుద్ధం చేసుకోవటం, ఇది ఆచరణ క్రమము, ఆచరణకు సంబంధించినటువంటిది. కామావచరము, రూపావచరము మొదలైనది భూమి క్రమము. అంటే కామావచర భూమిక, కామభవము, కామలోకము, వాటి గురించి మనం చెప్పుకున్నాం చాలాసార్లు. తర్వాత రూపావచర లోకము లేదా రూపభవము, ఆ తర్వాత అరూపావచర లోకము, అరూపభవము, ఇది భూమికల యొక్క క్రమము. ఇక నాలుగు స్మృతి ప్రస్థానాలు, నాలుగు సమ్యక్ ప్రధానాలు మొదలైనవి, దానకథ, శీలకథ మొదలైనవి బోధనా క్రమము. భగవానుడు బోధించినటువంటి క్రమం ఇది. నాలుగు స్మృతి ప్రస్థానాలు, నాలుగు సమ్యక్ ప్రధానాలు. ప్రధానము అంటే ప్రయత్నము, అంటే నాలుగు రకాలుగా సరైన విధంగా ప్రయత్నించటం అని. ఇంకా దానాన్ని గురించిన బోధ, శీలాన్ని గురించినటువంటి బోధ, ఇది బోధనా క్రమము. ఇక్కడ మొదటి నాలుగు నాలుగింటి గురించి ఇక్కడ మనకు ఈ సందర్భంలో ఏమీ ఉపయోగం లేదు. కానీ బోధనా క్రమం వల్ల మాత్రం ఇక్కడ ఉపయోగం ఉన్నది అని చెప్తూ ఉన్నాడు.
అదేమిటి అంటే విభజించి చూడలేకపోవటం వలన సామాన్యమైనటువంటి జనులు, సామాన్య ప్రజలు ఈ ఐదు స్కందాలను విభజించి చూడలేకపోవటం వలన ఆత్మబంధనంలో పడి ఉంటారు. అంటే శరీరమే ఆత్మ, లేకపోతే మనస్సు ఆత్మ, వేదనలు ఆత్మ, సంజ్ఞ ఆత్మ, సంస్కారాలు ఆత్మ, అంటే ఇవి నేను నేను అని అనుకుంటూ ఉంటారు. కానీ వాటిని విడదీసి దేని దానికి విడదీసి వివరించి చెప్పి ఈ ప్రజలను ఆత్మబంధనము నుంచి విడిపించాలని అనుకున్న భగవానుడు ఆ నేర్చుకునేటువంటి ప్రజలు సుఖంగా సులభంగా గ్రహించడానికి చక్షువు అంటే కన్ను మొదలైన వాటికి విషయమైన రూపస్కంధాన్ని మొదట ఉపదేశించాడు. భగవానుడు మొట్టమొదటనే విజ్ఞాన స్కంధాన్నో సంస్కార స్కంధాన్నో ఉపదేశించలేదు. ఏ విధంగా అయితే ఒక సముద్రము క్రమక్రమంగా లోతవుతూ పోతుంటుందో, మనము తీరం నుంచి సముద్రంలోకి దిగినప్పుడు క్రమక్రమంగా లోతుకు వెళ్ళిపోతూ ఉంటాము. కానీ ఒకేసారి దిగగానే లోతు ఉండదు. ఆ విధంగా భగవానుడి బోధ కూడా సామాన్యమైన చిన్న తర్వాత అందరూ గ్రహించదగిన విషయం విషయాల నుంచి మొదలుపెట్టి ప్రజ్ఞ వంటి గాఢమైనటువంటి విషయాలను బోధించటం వరకు, కఠినమైన విషయాల్ని బోధించటం వరకు ఉంటుంది. అందువల్ల భగవానుడు రూపస్కంధమైతే అందరూ సులభంగా బోధించగలుగుతారు అని ఈ ఐదు స్కంధాల్లో రూపస్కంధాన్ని మొదట ఉపదేశించిండు. దాని తర్వాత వేదన, వేదన వల్ల ప్రియము అప్రియము కలుగుతాయి మనకు. ఆ ప్రియాప్రియ అనుభవాలను కలిగించే వేదన గురించి ఉపదేశించిండు. ఆ తర్వాత దేనిని అనుభవిస్తాడో దానిని తెలుసుకుంటాడు. ఆ కంటితో రూపాన్ని చూసినప్పుడు ఈ రూపం ఇట్లా ఉంటుంది అని ఆ రూపను రూపాన్ని తెలుసుకుంటాడు, రూప సంజ్ఞను పొందుతాడు. అదేవిధంగా శబ్ద సంజ్ఞ, రస సంజ్ఞ, తర్వాత గ్రాణ సంజ్ఞ. గ్రహణ సంజ్ఞ అంటే మనం వాసన చూసేటువంటి ఎరుక, తర్వాత ఈ స్పర్శ సంజ్ఞ, వీటిని తెలుసుకుంటాడు. అందుకని మొదట రూపము గురించి ఉపదేశించిండు భగవానుడు. ఆ తర్వాత ఆ రూపానుభవాన్ని పొందేటువంటి ఈ వేదన గురించి ఉపదేశించిండు. తర్వాత దేనిని అనుభవిస్తాడో దాన్ని తెలుస్తాడు అనే ఆ మాట ప్రకారంగా సంజ్ఞను ఉపదేశించిండు. తర్వాత సంజ్ఞను ఆశ్రయించుకొని సంస్కరణం చేసే అంటే నిర్మాణం అయ్యేటువంటి సంస్కారాల్ని ఉపదేశించిండు. అన్నింటికీ చివర ఆ వేదన మొదలైన వాటికి ఆశ్రయము అధిపతి అయినటువంటి విజ్ఞానాన్ని గురించి బోధించాడు. అన్నిటికీ చివర విజ్ఞానాన్ని గురించి భగవానుడు బోధించాడు. ఈ విధంగా క్రమంగా స్థూల విషయాల నుంచి సూక్ష్మ విషయాల వరకు ఒక్కొక్క దాన్ని గ్రహింపజేస్తూ భగవానుడు చెబుతూ పోయిండు. ఈ విధంగా క్రమంతో నిశ్చయించటాన్ని తెలుసుకోవాలి. అంటే ఇది ఒక క్రమం. రూపము, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన, ఇది ఒక క్రమం. ఈ క్రమ పద్ధతి ప్రకారంగా స్థూలంతో మొదలు పెట్టి సూక్ష్మం వరకు బోధించుతూ పోయిండు భగవానుడు. తర్వాత విశేషంతో వినిశ్చయము, స్కందాలను, ఉపాదాన స్కందాలను విశేషంగా వర్ణించవచ్చును. వాటి యొక్క ఆ విశేషత ఏది? స్కందము పాలిలో సాధారణ రూపంలో చెప్పబడింది. కానీ ఉపాదాన స్కందము శాస్త్రవము అంటే మలినాలతో ఉన్నటువంటిది, ఉపాదానీయము అంటే ఉపాదానానికి పట్టుకోవడానికి కారణమయ్యేది అనే ఈ విశేషాలతో పాటు వర్ణించబడింది. స్కందము సాధారణ రూపంలో చెప్పబడ్డది. కానీ ఉపాదాన స్కందము అన్నప్పుడు అక్కడ ఈ విశేషం ఉన్నది. ఏది? మలినంతో కూడి ఉన్నదా, లేకపోతే జీ ప్రాణిని పట్టుకునేట్టు చేస్తున్నదా, ఉపాదానం వలన భవం అంటే ఆ భవానికి కారణమయ్యేటట్టుగా ఉన్నదా అనేది ఇక్కడ విశేషం. దాన్ని బట్టి ఇక్కడ వర్ణించబడింది. పాలీలో ఇలా చెప్పబడింది, భిక్షువులారా, ఇప్పుడు నేను మీకు ఐదు స్కందాలను గురించి, ఐదు ఉపాదాన స్కందాలను గురించి బోధిస్తాను, దానిని వినండి. భిక్షువులారా, ఈ ఐదు స్కందాలు ఏవి అంటే భూత, వర్తమాన, భవిష్య కాలాల్లో గల రూపమంతా అది రూపస్కందము అనబడుతుంది. అదేవిధంగా అదేవిధంగా అంటే ఇక్కడ ఈ భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యకాలం అనేది జోడించుకోవాలి దీనికి. ఆ కాలాల్లో ఉండేటువంటి వేదన, తర్వాత సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము, ఇవి అంటే చివరిలో విజ్ఞానం చెప్పబడ్డది కాబట్టి విశేషంగా తెలుసుకుంటుంది కాబట్టి విజ్ఞానము అని చెప్పుకోవాలి.
భిక్షువులారా, పంచ ఉపాదాన స్కంధాలు ఏవి? రూపము, తర్వాత వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము. తర్వాత దగ్గరలో శాస్త్రవ ఉపాదానీయంగా ఉన్నది, ఇది రూప ఉపాదాన స్కంధము. అలాగే వేదన, సంజ్ఞ, సంస్కార, విజ్ఞానము. భిక్షువులారా, ఇది విజ్ఞాన ఉపాదాన స్కంధము అనబడుతుంది. ఇలా భిక్షువులారా, ఈ ఐదు ఉపాదాన స్కంధాలు అనబడతాయి. అంటే ఎప్పుడైతే ఆ స్కంధం మీద నీకు ఉపాదానం ఏర్పడ్డదో, తృష్ణ వల్ల ఉపాదానం, ఎప్పుడైతే ఆ స్కంధం మీద నీకు తృష్ణ తృష్ణ వల్ల ఉపాదానం ఏర్పడ్డదో అప్పుడు దాన్ని ఉపాదాన స్కంధము అని అన్నారు. ఈ విధంగా అది రూపము కావచ్చు, వేదన కావచ్చు, సంజ్ఞ కావచ్చు, సంస్కారము, విజ్ఞానము, ఇవి ఏదైనా కావచ్చు. ఇవి ఉపాదాన స్కంధాలు అనబడతాయి. అక్కడ దీనిని కూడా గుర్తుంచుకోవాలి. వేదన మొదలైనవి అనాశ్రవాలు అయినట్లుగా రూపము కాదు. ఎందుకనగా ఇది రాశి అనే అర్థంలో స్కందం కావటం తగినట్లుగా ఉంటుంది. అందువలన ఇది స్కంధాల్లో లెక్కింపబడింది. ఇంకా అది రాశి శాస్రవము అనే అర్థంలో ఉపాదాన స్కందం కావటం తగినట్లుగా ఉంటుంది. ఇప్పుడు వేదన మొదలైనవి అనాశ్రవాలు అయినట్లుగా రూపము కాదు. అంటే వేదనను పరిశుద్ధం చేయొచ్చు చేయొచ్చు సంజ్ఞను, సంస్కారాన్ని, విజ్ఞానాన్ని పరిశుద్ధము చేయొచ్చు, మలినరహితంగా చేయవచ్చు. కానీ రూపాన్ని ఆ విధంగా కాదు. రూపాన్ని కడిగి మలినం లేకుండా మనం చేయలేము కదా. రూపం ఎట్లాగూ మలినంతో కూడే ఉంటుంది. అట్లా ఉండటము నీ సాధనకు, నీ నిర్వాణానికి ఏమీ ఆటంకము కాదు. అనాశ్రవాలైన స్కంధాల్లో అంటే మొదట ఇది రాశి శాస్రవము అనే అర్థంలో ఉపాదాన స్కంధం కావటం తగినట్లుగా ఉంటుంది. ఏది? ఈ రూపస్కంధము. అందుకే ఇది ఉపాదాన స్కంధాల్లో చెప్పబడింది. ఇక ఆశ్రవయుక్తాలైన వేదనాదులు ఉపాదాన స్కంధాల్లో, ఇక్కడ ఉపాదాన స్కంధం అనగా ఉపాదానానికి గోచరించే స్కంధం అని స్పష్టమైన అర్థం ఉన్నది. ఇక్కడ ఇవన్నీ ఒకచోట చేర్చబడి స్కంద శబ్దంతో చెప్పబడినాయి. అంటే వేదన కానీ, సంజ్ఞ కానీ, సంస్కారం కానీ, విజ్ఞానం కానీ మలినంతో కూడి ఉన్నప్పుడు వాటిని ఉపాదాన స్కంధాలు అని చెప్పవచ్చు. ఇక ఎక్కువ తక్కువలు లేకుండడంతో నిశ్చయించటం. భగవానుడు ఎక్కువ తక్కువ కాకుండా ఐదు స్కంధాలనే ఎందుకు చెప్పినాడు అంటే, సంస్కృత ధర్మాలన్నీ సాదృశ్య దృష్టితో ఒకదానిలో ఒకటి చేరిపోవటం వలన ఆత్మ లేదా ఆత్మీయాన్ని గ్రహించే వస్తువుకు ఇదే చివరి తీరం కావటం వలన ఐదు కన్నా ఎక్కువను ఈ సంఖ్యతో నిషేధించే ఉద్దేశంతో ఐదు సంఖ్య చెప్పబడింది. అంటే ఈ ఉత్పత్తి అయినటువంటి ధర్మాలన్నీ సమాన లక్షణాలు ఉండటం వలన సాదృశ్య దృష్టితో ఒకే దానిలో చేరిపోవటం వలన, అంటే రూపాలన్నీ ఒక దానిలో చేరిపోయినాయి, సంజ్ఞలన్నీ ఒక దానిలో చే ఈ విధంగా స్థూలంగా లెక్కదీస్తే ఈ ఐదే అయినాయి అన్నమాట. అందువల్ల భగవానుడు ఈ ఐదింటిని బోధించాడు. అనేక భేద ఉపభేదాలు గల సంస్కృత ధర్మాలలో, అంటే ఈ కృత్రిమ ధర్మాలలోని సంస్కృత ధర్మాలు అని అంటే కృత్రిమ ధర్మాలు, సృష్టి సంబంధమైన ధర్మాలు. నిర్వాణం ఒకటే అసంస్కృతము, తక్కినవన్నీ లౌకికమైనవన్నీ సంస్కృత ధర్మాలే. ఈ సంస్కృత ధర్మాలలో సభాగాన్ని బట్టి సంగ్రహింపదగిన స్కంధాలలో రూపము, రూప సభాగం యొక్క ఒక సంగ్రహాన్ని బట్టి ఒక స్కందం అవుతుంది. ఈ ఈ స్కంధాలలో సంగ్రహించదగినటువంటి ఈ భాగాన్ని బట్టి రూపం అనేది ఒక భాగం అవుతుంది. వేదనకు రూపానికి తేడా ఉన్నది కదా, అందువల్ల రూపాన్ని ఒక ముద్దగా ఒక స్కందము అని చెప్పిండు భగవానుడు. అదేవిధంగా వేదన వేదన సభాగాన్ని బట్టి ఒక స్కందం అవుతుంది. ఇదే పద్ధతిని సంజ్ఞా సంస్కార విజ్ఞానాల్లో కూడా అనుసరించాలి. కనుక సంస్కృత ధర్మాలను అన్నింటినీ సాదృశ్య దృష్టితో ఒక్కొక్క దానిలో చేర్చటానికే ఈ ఐదు చెప్పబడినాయి. అదే ముందు చెప్పుకున్నదే, ఒకే రకమైన వాటిని అన్నిటినీ ఒకటిగా చెప్పటం. రూపాలన్నీ అవి ఎన్ని విధాలుగా ఉన్నా, దూరం అయినా దగ్గరవైనా ఇవన్నీ కూడా రూపం అనే దాంట్లో చేరిపోతాయి. అదేవిధంగా వేదనలు కూడా ఒక దాంట్లో ఒక వర్గంలో చేరిపోతాయి, అదే స్కందం. ఆ తర్వాత సంజ్ఞలు, సంస్కారాలు, విజ్ఞానాలు ఇట్లా చేరిపోతాయి. కాబట్టి సాదృశ్య దృష్టితో సమాన లక్షణాలు ఉన్నటువంటి వాటిని అన్నింటినీ ఒక వర్గంగా చేర్చి ఐదు స్కందాలను భగవానుడు బోధించండు మనకు. ఇంకా ఆత్మ, ఆత్మకు సంబంధించిన బంధాన్ని కలిగించేవి ఇవే కావటం చేత కూడా ఈ ఐదు రూపాది స్కందాలు అనబడినాయి. ఇంకా నేను ఆత్మను అనే భావన, ఇది నేను అనే భావన వేటి పట్ల కలుగుతుంది? ఈ స్కందాల పట్లనే కలుగుతుంది. రూపము నేను అనుకోవటము, సంజ్ఞ నేను, ఇట్లా ఈ స్కందాలు నేను అని అనుకోవటము లోకంలో కనిపిస్తూ ఉంటుంది. అవే బంధనం అన్నమాట, బంధాన్ని కలిగించేవి, ఆత్మబంధాన్ని. అందువల్ల చాలా చోట్ల భగవానుడు భిక్షువులారా, ఈ రూపము నిత్యమా అనిత్యమా అంటే భిక్షువులు అనిత్యము అంటారు. అనిత్యమైనది సుఖమా దుఃఖమా అంటే దుఃఖము అంటారు. ఈ దుఃఖము అనిత్యమైనటువంటిది నేను నా ఆత్మ అనుకోవటం సరి అయినదేనా అంటే కాదు అని అంటారు. ఈ విధంగా చాలా స్పష్టంగా భగవానుడు పంచస్కంధాలు ఏవి ఆత్మ కాదు, అవన్నీ కలిసి కూడా ఆత్మ ఏమీ కాదు అని విస్పష్టంగా బోధించిండు. భిక్షువులారా, రూపము ఉన్నప్పుడు రూపాన్ని గ్రహించి రూపము ఆధారంగా ఇది నాది, ఇది నేను, ఇదే నా ఆత్మ మొదలైన దృష్టి పుడుతుంది. వేదన ఉన్నప్పుడు వేదనను గ్రహించి వేదన ఆధారంగా, అదేవిధంగా సంజ్ఞ ఉన్నప్పుడు సంజ్ఞను గ్రహించి సంజ్ఞ ఆధారంగా, సంస్కారం ఉన్నప్పుడు సంస్కారం ఆధారంగా సంస్కారాన్ని వంచి, విజ్ఞానం ఉన్నప్పుడు విజ్ఞానం పట్ల విజ్ఞానం ఆధారంగా ఇది నాది, ఇది నేను, ఇది నా ఆత్మ, ఇటువంటి దృష్టి పుడుతుంది. కనుక ఆత్మ ఆత్మీయ బంధనము కల వస్తువులకు ఇవే ఆధారం కావటం వలన కూడా ఇవి ఐదు. అలాగే ఇతర శీలము మొదలైన అంటే శీలము, సమాధి, ప్రజ్ఞ, విముక్తి, విముక్తి జ్ఞాన దర్శనము ఐదు ధర్మ స్కందాలు చెప్పబడినాయి. అవి కూడా సంస్కార స్కందం లోపల ఉన్నవే కావటం వలన ఇందులోనే చేరిపోతాయి. కనుక ఇతరాలు కలిసినప్పటికీ కూడా ఇవి ఐదు అనే చెప్పబడినాయి. ధర్మస్కందాలు ఐదు అని అన్నాడు భగవానుడు. అవి బోధకు మార్గానికి సంబంధించినవి. అవే శీలము, సమాధి, ప్రజ్ఞ, విముక్తి విముక్తి జ్ఞానదర్శనము, ఈ ఐదు కూడా సంస్కార స్కందం లోపల ఉన్నవే కావటం వలన ఈ ఐదు స్కందాల్లో వచ్చేసినాయి. మళ్ళీ వాటి గురించి విపుల విడిగా చెప్పకుండా ఐదింటిలోనే చేర్చి చెప్పడం జరిగింది అని. ఈ విధంగా ఎక్కువ తక్కువ కాకుండా ఐదింటినే నిశ్చయించే నియమాన్ని తెలుసుకోవాలి. ఇక్కడికి ఈరోజు చాలు.